స్వామి వివేకానంద పుస్తకాలు చాలా ఉన్నాయి. అందులోని ఒక పుస్తకం చదువుతుంటే 2 వత్తులు 9 అక్షరాలతో కూడుకున్నటువంటి ఒక గొప్ప శక్తివంతమైన పదం అనంత శక్తే మతం అని ఆ పదాలను చదువుతున్నప్పుడు నా బ్రెయిన్కి ఒక ఆలోచన వచ్చింది. అదేంటంటే, అంటే నా ఉద్దేశంలో మతం అంటే ఏంటి? మతం ఎలా పుట్టింది? మనుషులే దానిని పుట్టించారు కదా. అయితే అలా పుట్టించిన అన్ని మతాలలోని మనుషులకి దేవుడు అనే ఒక భ్రమ కలిగింది. అయితే మనుషుల్లో ఉండే కళాకారులైనటువంటి ఒక గొప్ప శిల్పి ఒక పెద్ద బండరాయిని ఆ శిల్పి ఊహించుకుంటున్నటువంటి ఒక రూపాన్ని ఆ బండరాయికి చెక్కి అలా విగ్రహాన్ని తయారు చేశాడు. అలా రాయిలో దేవుణ్ణి చూసే వాళ్ళందరూ మనుషులయ్యారు. మనిషిలో మనిషిని చూసే వాళ్ళందరూ దేవుళ్ళయ్యారు. ఆ దేవుడు మరెవరో కాదు, మీరు అనుకుంటున్న భ్రమలో ఉండే మనిషే. ఆ మనిషే దేవుడు. ఎలాగంటే ఈ భూమిపై జీవిస్తున్న 84 లక్షల ప్రాణులన్నింటినీ కలిపితే దైవం. ఇలా ఎందుకంటున్నానంటే ఆ ప్రాణులన్నింటిలో ఆలోచించే ప్రాణి మాత్రం అన్ని మతాలలో ఉండే మనిషే. కాబట్టి ఒక్కొక్క మనిషి దగ్గర అనంతమైన శక్తి ఉంది. ఆ మనుషులందరి శక్తులను కలిపితే ఒక మహా గొప్ప అనంత శక్తి, అదే దైవం. అందుకే మనిషే దేవుడు. ఇంతకు మించిన ఏ దేవుడు ఏ దైవము ఈ సృష్టిలో లేదు, సృష్టి తప్ప. మీకు తెలిసిన దేవుళ్ళు దేవతలు అందరూ మనుషులే. కానీ వాళ్ళకి ఏవేవో శక్తులు ఉండడం వలన మీరందరూ దేవుడు దేవతలుగా భావిస్తున్నారు. ఎందుకంటే మీరు దేవుడు అనుకొని విగ్రహాలకి దండం పెడితే మీకు ఏదో ఒక శక్తి లభిస్తుందని మీరు అనుకుంటున్నారు. కానీ మీకు తెలియని ఒక సీక్రెట్ అదేంటంటే మీలోనే ఎంతో శక్తి ఉందని మీకు తెలియదు. అది తెలుసుకుంటే సరిపోతుంది. ఇదే మీకు తెలియని సీక్రెట్లోని అతి గొప్ప సీక్రెట్. సో ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే మీరు అనుకుంటున్న నిజమైన నిజం.